నమస్తే, welcome to Praja Court media. మరి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే అందులో కొన్ని మాత్రమే సంచలనాలకి కేంద్ర బిందువుగా ఆ నియోజకవర్గాలు అనేవి ఎప్పుడు మీడియా కథనాల్లో వస్తూ ఉంటాయి. మరి అటువంటి నియోజకవర్గాల్లో మైలవరం అనేది ఫస్ట్ ప్లేస్లో మనం చెప్పుకోవచ్చు. అంటే మైలవరంలో ఇప్పటిదాకా రాజకీయాలు పుట్టిన దగ్గర నుంచి మైలవరంలో మహామహులు వెళ్ళినటువంటి మైలవరం గడ్డ మీద మొట్టమొదటిసారిగా ఆ చరిత్రను తిరగరాస్తూ మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక సామాన్యమైనటువంటి బీసీ కులానికి చెందినటువంటి సర్నాల తిరుపతిరావు యాదవ్ గారిని మైలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా అధిష్టానం ప్రకటించింది. మరి ఆయనతో ఈరోజు మనమున్నాం, కొన్ని విషయాలు వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే,
ముందుగా మీకు మా ఛానల్ నుంచి అభినందనలు. అంటే సామాన్య వ్యక్తి నుంచి ఒక జెడ్పీటీసీగా మీరు ఎదిగారు.
thanks అండి.
మరి జెడ్పీటీసీతోనే అంతమవ్వకుండా మీ రాజకీయ ప్రయాణం ఈరోజు ఇంతటి కరుడు కట్టినటువంటి ఈ నియోజకవర్గానికి మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా మిమ్మల్ని అధిష్టానం ప్రకటించింది. మీ ఎలా ఉంది మీ ఫీలింగ్?
ఎందుకంటే కొన్ని కోట్లలో ఒకరికి వచ్చిందండి ఇంత అదృష్టం. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు నీడనుంటానా ఆయన ఇచ్చిన ధైర్యం ఇది. పార్టీ పుట్టిన కాడి నుంచి కష్టపడుతూ వచ్చాం, ప్రతిపక్షాన్ని కూడా ఎదుర్కొంటూ వచ్చాం. ఈ మైలవరం మండలంలో ఎక్కడ ఏ చిన్న తప్పు కూడా చేయకోకుండా, ఎవరిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చేయనీకోకుండా, మీకు తెలుసు దేవినేనమ్మ అనే వ్యక్తి అసలు ఏమి జరగపోయినా కానీ జరిగిపోయింది, ఇదంతా అయిపోయిందని చెప్తూ ఉంటాడు. ఆయన్ని కూడా ఎదుర్కొంటా ఎక్కడ ఏ చిన్న మచ్చ కూడా తేకుండా వచ్చినందుకు, పార్టీని విద్యుత్తుగా ఉన్నందుకు నాకు పోయినసారి జెడ్పీటీసీగా కూడా అవకాశం ఇచ్చారు. దాన్ని వినియోగం చేసుకున్నందుకు ఈ మండల ప్రజలు మేము చేసిన వర్క్ కానీ, మేము చేసిన మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు కానీ, మా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న నమ్మకం కానీ పదహారు వేల ఓట్ల మెజార్టీతో నన్ను ఈ మండలం గెలిపించింది. అదేవిధంగా నేను గెలిచిన రోజు కూడా నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆశయాల కోసం, ఆయన విజయాల కోసం, ఆయన పెట్టిన ప్రతి ఒక్క పథకాలు జనంలోకి అంతూ ఎక్కడా కూడా ఏదన్నా చిన్న చిన్న ఒకటి అర ఏదన్నా రాకపోయినా కానీ ఎందుకు రాలేదు ఏంటని అవన్నీ సరి చేసుకుంటూ ఉంటున్నాను. మళ్ళీ గుర్తించి ఇంత ఈ నియోజకవర్గం మీరు చెప్పారు, ఇప్పుడు మహామహులు వెళ్ళారు, అందుట్లో ఉమ్మడి కృష్ణా జిల్లాలోనే ఒక సంచలనమైన నేను నియోజకవర్గం.
అవునండి, అవును అవును, సంచలనమైన నియోజకవర్గంగా
దీనికి ఇంత ఇన్ని బాధ్యతలు నాకు అప్పచెప్పినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ఊపిరిన్నంత వరకు రుణపడి ఉంటా.
ఎలా ఉంది? ప్రజల్లోకి మీరు గ్రామ గ్రామాన వెళ్తున్నారు, ప్రజల నుంచి వస్తున్న స్పందన ఎలా ఉంది? అంటే మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తున్నారా?
బాగుందండి, ప్రజల్లో స్పందన బాగుంది. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన పథకాలు కానీ, వైఎస్ఆర్ పార్టీ చేసే కార్యక్రమాలు కానీ, సేవలు కానీ అన్నీ కూడా బాగున్నాయి. ఈ ఎల్లో మీడియా ఏంటంటే ఏదో కొన్ని రకాలుగా ఏదో జ పైన ఏదో ఉంది, అది ఉందో ఇది ఉందో బూచోడు ఉన్నట్టు చూపిస్తున్నాను తప్ప ఇవాళ గ్రౌండ్లోకి వెళ్తే ఏ ఒక్క పేదవాళ్ళు కూడా అందరూ అందరూ సంతోషంగా ఉన్నారు. అన్ని పథకాలు ఒక్కొక్క ఇంట్లో ఏదో ఒకటి, ఒకళ్ళ ఇంట్లో ఒకటి అమ్మఒడి అందొచ్చు, ఒకళ్ళ ఇంట్లో ఆసరా అందొచ్చు, ఒకళ్ళ ఇంట్లో ఇంకొకటి రైతు భరోసా అందొచ్చు. ఇవన్నీ కాను వాళ్ళకి ఆరోగ్యశ్రీగా ఉపయోగపడవచ్చు. ఇట్లా ప్రతి ఒక్కరికి ఓసీ అనే కాదు, బీసీ అనే కాదు, మైనార్టీ అనే కాదు, అన్ని రకాలుగా అందరికీ నాకు తెలిసి అయితే నైంటీ నైన్ పర్సెంట్ అందిని. ఏదన్నా ఏ అవసరం లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు అట్లా విమర్శించేవాళ్ళు, అట్లాంటి టైప్ వాళ్ళు ఏమన్నా వేల కోట్లు అధికారులకి వాళ్ళకి ఏమన్నా అందలేమో కానీ వాళ్ళకి కూడా అందినాయి నాకు తెలిసి అయితే.
అంటే కులాలకి మతాలకి అతీతంగా.
ఎందుకంటే అతీతంగా అసలు ఎవరికి సంబంధం లేదు కదా, రాజకీయ నాయకులకి సంబంధం లేదు, డిపార్ట్మెంట్కి సంబంధం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాల్లో అర్హుడైతే చాలు.
ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతున్నానండి, అది మీకు ఇబ్బంది అనిపిస్తే మీరు చెప్పకుండా దాటివేయొచ్చు, లేదంటే మీకు ఇబ్బంది లేదంటే ఆ ప్రశ్న అడుగుతున్నాను, అడగొచ్చా మరి?
అడగచ్చు.
మైలవరం రెబల్ ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ మిమ్మల్ని ఆటలో ఆటలో అరటిపండు అని చెప్పి తీసేశారు. మీరు నిజంగానే ఆటలో అరటిపండు అవుతారా, లేదంటే యుద్ధ వీరుడు అవుతారా?
నేను మొన్న కూడా చెప్పాను, మీకు చూసే ఉంటారు మీడియా టీవీ నైన్ వాళ్ళు అడిగితే కూడా, నేను ఆటలో అట్టుకుండా అయితే నేను కాదు. ఆ రోజునే చెప్పాడు జగనన్న నాకు, నేను జగనన్న వదిలిన బాణాన్ని దేనికైనా దూసుకెళ్ళటానికి సిద్ధంగానే ఉన్నా.
అంటే యుద్ధ వీరుడనే చెప్తున్నారు పక్కాగా.
తప్పకుండా తప్పకుండా.
మరి మైలవరం ఎమ్మెల్యే ఆయన అన్న మాటల మీద మీకేమన్నా కాస్తైనా ఏదన్నా బాధ కలిగిందా? ఆయన అన్న మాటలకి ఆటలో అరటిపండు అని ఇలా
ఇంకా అట్లాంటివన్నీ మేము అది అసలు పాజిటివ్గా తీసుకోవాలి, తీసుకోము కూడా. అంతా ఆయన మాటలు అంతా తీసుకోవాల్సిన అవసరం లేదు.
పట్టించుకునే అంత అవసరం లేదంటారు.
మా జగన్మోహన్ రెడ్డి గారు నాకు నమ్మకంగా ధైర్యంగా చెప్పి పంపించాడు. మాకు కావాల్సింది ఏంటి, ప్రజలకు సేవ చేయటం, ప్రజలు మన మంచితనాన్ని పొందటం. మా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మేము సీఎం చేసుకోవటం, అది మాకు కావాల్సింది. నేను
కంటిన్యూగా మీరే ఉంటారా? రెండు వేల ఇరవై నాలుగులో మైలవరం వైఎస్ఆర్సీపీ తరఫున మీరే పోటీలో ఉంటారనేది మీకు నమ్మకం ఉందా?
తప్పకుండా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్.
అంటే ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఇంకా కొంత అపోహ ఉంది, మీరు కాదు మిమ్మల్ని ఊరికి అలా నామమాత్రంగా అలా పెట్టి ఈ పది ఈ నెల రోజులు అలా గడిపి మరలా తర్వాత వేరే అభ్యర్థిని ప్రకటిస్తారు అనే ముద్రబోయిన వెంకటేశ్వరరావు కూడా ఇక్కడికి రావచ్చు, ఆయన కూడా యాదవ కులానికి చెందిన వ్యక్తి అని చెప్పి ఇది ఈ రకంగా ప్రచారం జరుగుతుంది.
అసలు జగన్మోహన్ రెడ్డి గారు హిస్టరీలో లేనిది అది. ఎప్పుడన్నా ఎవరికన్నా ప్రకటించి లేకపోతే ఇంకోటి చేసేది అది ఏదన్నా ఉంటే చంద్రబాబు నాయుడు దగ్గర ఉంటుంది. డబ్బులకో దేనికో లేకపోతే కులాలకో మతాలకో లొంగుతాడు. మా జగన్మోహన్ రెడ్డి గారు ఏ దేనికి కూడా లొంగడు, ఎవరికి కూడా భయపడ్డాడు. అది ఒక భయపడేది ఎవరికంటే పేద ప్రజలకి భయపడతాడు, పేద ప్రజలకి మంచి కోరుకుంటాడు, మంచి చేస్తాడు.
మీకు ఇప్పుడు ఈ పొజిషన్ రావటానికి మీ వెనక ఎవరో ఒక బలమైన వ్యక్తి కారణమై ఉండొచ్చు. ఆ వ్యక్తి ఎవరంటే ఏం చెప్తారు?
అందరూ కూడా ఇప్పుడు ఉన్నారు కదా, మా జోగి రమేష్ అనే మేము ఫస్ట్ రాజకీయాల్లోకి వైఎస్ఆర్ జెండా పట్టినప్పుడు మీరు అందరు రాండ్రా, మీ కష్టం సుఖమైనా ఏదైనా నేను చూసుకుంటానని మమ్మల్ని తీసుకొచ్చింది జోగి రమేష్ గారు.
జోగి రమేష్ గారి వల్ల ఈరోజు మీరు ఈ స్థాయిలో నిలబడ్డారంటారా?
తప్పకుండా, డౌటే లేదు.
అందులో డౌటే లేదా? మరి ఆయన ఏమో మిమ్మల్ని నేను నాటిన మొక్క అని మైలవరం ఎమ్మెల్యే అంటున్నాడు.
ఆయన ఎప్పుడు వచ్చాడు, మేము ఎప్పుడు వెళ్ళామండి పార్టీలో నుంచి? మేము ఎప్పుడు వచ్చాం? మేము పార్టీ పుట్టినప్పుడు వచ్చాం, పార్టీ పుట్టిన కాడి నుంచి ఉన్నాం. మేము పార్టీ జెండా పట్టినప్పుడు ఇంక మా పార్టీ గుర్తు కూడా రాలా. మేము
అదే స్టార్టింగ్ రెండు వేల పదకొండు పన్నెండు నుంచి మీరు పార్టీలో ఉన్నారు, కార్యకర్తగా మీ ప్రయాణం సాగించారు.
అవును సాగించాం.
మైలవరం ప్రజలకు మీరు ఇచ్చే అంటే ఆ భరోసా ఏంటి? అంటే ఇటు మీ ప్రచారాలు వస్తున్నాయి, క్యాండిడేట్ మీరు కాదు మరలా మారతారు అనే దాని మీద మీరు ప్రజలకు ఏదన్నా క్లియర్గా.
ఏ చిన్న ఏదో చెప్తూ ఉంటారు కొంతమంది, రకరకాలుగా పుట్టిస్తూ ఉంటారు. రాజకీయాలు అనేది అన్నందుకు మీకు తెలియదు కదా, తెలిసిందే కదా, తెలియనే కాదు కదా. వీటన్నిటికి కూడా సమాధానం మా ముఖ్యమంత్రి గారు చెప్తాడు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. ఎట్లాంటి చిన్న చిన్నాటికి కూడా మేము ఇబ్బంది పడేంత ఇది కూడా కాదు. ఇప్పుడు ఒకళ్ళ ఉపయోగం ఒకళ్ళకి రాదు కదా, వాళ్ళు ఏదో రకరకాలుగా పుట్టించుకుంటూ ఉంటారు, దాంట్లో అదేం లేదు.
తిరుపతిరావు గారు, మీ ఆస్తి ఎంత ప్రస్తుతం? ఈరోజు మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు, మీ ఆస్తి ఎంత?
నా ఆస్తి అంతా మీ అందరికీ తెలుసు, నాకున్నది ఏంటో కూడా తెలుసు. మాకున్నది అంతా చిన్న కుటుంబం, రైతువారి కుటుంబం. మాకు మొత్తం కలిపిన మేము ముగ్గురు అన్నదమ్ములు, మా నాన్నగారు. మాకున్న మా మామూలు కాకపోతే మనిషికి రెండు రెండు రూపాయలు కూడా రాదు, కోటి రూపాయలు వస్తుందేమో.
ఒకవేళ జగన్ గారి ప్రభంజనంతో మరలా ఈ మైలవరంలో మీరు కనుక గెలిస్తే ఇప్పుడు ఏమీ లేదన్న మీ ఆస్తి అమాంతం పెరిగిపోదనే నమ్మకం ఉందంటారా? ఎందుకంటే ఇక్కడ సహజ వనరులు చాలా ఎక్కువ ఉన్నాయి, దోచుకొని అనడానికి ఏదైనా గ్యారంటీ లేదా?
తప్పనిసరిగా తప్పకుండా. ఇప్పుడు నేను జెడ్పీడీ,
ఇక్కడ మట్టి ఉంది, ఇసుక ఉంది, బూడిద ఉంది, రకరకాల గ్రావెల్ దోలుకొని మీ ఆస్తి పెరిగిపోదని నమ్మకం ఏంటి?
ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చి ఎన్ని సంవత్సరాలు,
ఒక టర్మ్ ఉంది.
ఒక టర్మ్ అయిపోయిందిగా. ఈ టర్మ్లో ఎక్కడన్నా ఈ మండలంలో కార్య మెయిన్గా మేమే పనిచేసాం, ఒక జెడ్పీటీసీగా ఉన్నా ఎక్కడన్నా ఇంత చిన్న మచ్చ కానీ లేకపోతే ఒక తెచ్చుకోవటం కానీ
అంటే జడ్పీటీసీగా ఉన్నప్పుడు మీకు అవకాశం లేదేమో, ఇప్పుడు ఏకంగా ఎమ్మెల్యే అభ్యర్థి అయ్యారు కదా,
ఏది ఉన్నా అసలు ఆ మనస్తత్వం అది కాదు,
సంపాదించుకోని అంటారు, అడ్డగోలుగా దోచుకోని ప్రజలను ఇబ్బంది పెట్టనంటారు.
ఆ మనస్తత్వం కాదు అసలు, అసలు ఆ మనస్తత్వం అది కాదు. ఏదన్నా నాకు ఓపుకున్న సహాయం నేను చేస్తాను. నా జగన్మోహన్ రెడ్డి గారు నా నమ్మకాన్ని నేను నెరవేర్చుకుంటాను. ఎందుకంటే పేద ప్రజలకి, బడు బల బలహీన వర్గాలకి అందరికి కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తా, వాళ్ళు నా దగ్గర రావసరంలా, వాళ్ళు ఫోన్ చేస్తే నేనే వెళ్తా వాళ్ళ దగ్గరికి, ఇబ్బంది లేదు. అందుకే నన్ను జగన్మోహన్ రెడ్డి గారు పెంచుకొని ఈరోజు నా ఈ బాటలో నడమని చెప్తున్న దానికి దాన్ని నేను ధైర్యంగా ముందుకెళ్తా, విజయంలో సాధిస్తానని కూడా మీ అందరు కూడా చెప్తున్నాను.
ఇక్కడ టీడీపీ తరపు నుంచి వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారు పోటీలో ఉంటారని ఒక ప్రచారం జరుగుతుంది. ఒకవేళ టీడీపీ ఉమా గారిని కాదని వసంత వెంకటకృష్ణ ప్రసాద్కి గనక ఇక్కడ టికెట్ కేటాయిస్తే ఆయన మీద నేను గెలవగలను, లేదు ఓడిపోతాను అనే ఒక చిన్న డైలమా ఏమైనా ఉందంటారా?
అసలు నాకు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పాడు, అటు పక్క ఎవరు వచ్చినా మనకు సంబంధం లేదు, నీది మీదకి నారా చంద్రబాబు నాయుడు రావచ్చు, లోకేష్ గారు రావచ్చు, లేకపోతే ఇంకొక వ్యక్తి ఎవరైనా రావచ్చు, దానికి నువ్వు ఎక్కడా కూడా నువ్వు ధైర్యంగా ముందుకెళ్ళమని ఆ రోజు చెప్పాడు. దానికి సిద్ధమే, చంద్రబాబు నాయుడు వచ్చినా సిద్ధమే, వాళ్ళ అబ్బాయి లోకేష్ వచ్చినా సిద్ధమే, ఇంకొకళ్ళు వచ్చినా ఇంకొకళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా సిద్ధమే.
ఎవరు వచ్చినా కానీ మీరైతే సిద్ధం. ఇప్పుడు అన్ని గ్రామాలు తిరిగారు కదండి మీరు, నాయకుల యొక్క పరిస్థితి ఎలా ఉందంటే మిమ్మల్ని మీకంటే ఇంకా పెద్ద కులం వాళ్ళు ఉన్నారు, డబ్బున్న వాళ్ళు కూడా ఈరోజు కొన్ని గ్రామాల్లో వారే కీలక పదవుల్లో ఉన్నారు.
అవును అవును,
మీకు వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఆ నాయకులు అంటే మీకంటే పై స్థాయిలో ఉన్న నాయకులు మిమ్మల్ని ఇంకా యాక్సెప్ట్ చేస్తున్నారా, లేదంటే పై పైన అంటే అంటున్నట్టు అలా ఉన్నారా?
ఏం లేదు, అందరు బాగానే ఉన్నారు, అంతా బాగానే ఉంది.
అంతా బాగానే ఉన్నారా మీ మైలవరం నియోజకవర్గంలో?
అసలు ఎక్కడా కూడా వైఎస్ఆర్ క్యాడర్ కానీ, వైఎస్ఆర్ నాయకులు కానీ, వైఎస్ఆర్ కార్యకర్తలు కానీ ఎక్కడా కూడా అంత ఇంకా ప్రేమ ఎక్కువ చూపిస్తున్నారు. మా సొంతోడు, మా ఊళ్ళో వాడు, మా నియోజకవర్గం అంటున్నాం, ఏదైనా ఉన్నా మేము ఏంటి తమ్ముడు ఏంటన్నా అని చేర్చుకోవచ్చు అని ఇంకా ఎక్కువగా సంతోషపడుతూ ఆనందపడుతున్నారు.
అంటే ఇప్పుడు మీ పక్కన తిరిగే వాళ్ళే రేపొద్దున ఇక్కడ టీడీపీ నుంచి వసంత వెంకటకృష్ణ ప్రసాద్ పోటీలో ఉంటే ఇప్పుడు ఎవరైతే కొంతమంది మీ పక్కన వాళ్ళు ముసుగులో ఉన్నారు, కృష్ణప్రసాద్ గారిని అభ్యర్థిగా ప్రకటిస్తే మీ పక్కన ఉన్న వాళ్ళే అటువైపు పార్టీ జంప్ చేసే పరిస్థితి ఉందని కూడా ప్రచారం జరుగుతుంది.
ఒకరు కూడా వెళ్ళేవాళ్ళు ఎవరు లేరు లేరు.
ఒకళ్ళు కూడా వెళ్ళేవారు లేరు. అంటే ఈరోజు చాలా రాజకీయాలు ఎక్కడ చూసినా డబ్బుతో జరుగుతున్నాయి. మరి డబ్బు ఇస్తే అమ్ముడుపోయే నాయకులు కార్యకర్తలు చాలామంది ఉన్నారు.
నాకు తెలిసి అయితే వైసీపీలో ఎవరు లేరు. మరి ఏదన్నా ఉంటే మొన్న ఏదో చెబుతున్నాడు దేనేనమ్మ గారు, మనం అమ్ముడు పోదామా మీరు అమ్ముడు పోతారా అంటే అటు ఉన్నారు, కానీ మాకెళ్ళి అయితే ఎవరు లేరు, ఎవరు లేరు.
వైసీపీలో అటువంటిది ఏం జరగదంటారు. ఓకేనండి, thank you. మాతో మంచి సమయాన్ని మీరు కేటాయించారు.
తప్పకుండా
తప్పకుండా మరి మీరు మీరే కనుక అభ్యర్థిగా ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో మీరు గెలుపొందాలని మేము కూడా, ఎందుకంటే ఒక సామాన్యుడికి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇచ్చారు.
నేనే ఈరోజు చెప్తా, రేపు ఏం చెప్తా, నేనే ఉంటా, నేనే పోటీ చేస్తా, రేపు గెల గెలబోతే కూడా నేనే, అసెంబ్లీ అడుగు పెట్టేది కూడా నేనే మైలవరం నుంచి.
చెప్పండి, గెలిచేది మీరే, నిలిచేది మీరే అంటారు. thank you అండి, thank you, thank you so much. చూశారు కదా ఫ్రెండ్స్, అంటే ఒక సామాన్యుడికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇచ్చారు. ఎందుకంటే రాజకీయాల్లో ఏ పార్టీ చూసుకున్నా కూడా ఒక వ్యక్తికి ఎమ్మెల్యే లేదా ఎంపీ టికెట్ ఇవ్వాలంటే, లేదంటే ఇంకే టికెట్లు ఇవ్వాలన్నా కూడా దాదాపు పార్టీ ఫండ్గా ఒక యాభై కోట్లు డెబ్బై కోట్లు ఇలా వసూలు చేస్తారు ఆయా రాజకీయ పార్టీలు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అధినేత, పార్టీ అధ్యక్షుడు, మరి బీసీ కులానికి చెందినటువంటి సర్నాల తిరుపతిరావు యాదవ్ గారికి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఒక సామాన్య జెడ్పీటీసీకి ఎమ్మెల్యే టికెట్ అనేది ఇవ్వడం జరిగింది. మరి ప్రజలైతే యాక్సెప్ట్ చేస్తున్నారని చెప్పి ఆయన చెప్పారు. మరి ఏదేమైనా కూడా ఈయన బరిలో ఉంటారా, బరిలో నిలిచి గెలుస్తారా అనేది కాలం డిసైడ్ చేస్తుంది. మరి thank you, thank you so much.